ఉపయోగార్థం వినియోగిస్తామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కబ్జాకు గురైన ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్న జిల్లా కలెక్టర్ను మంత్రి అభినందించారు. జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, ఆర్డీఓ, ఎంఆర్ఓ తదితర అధికారులతో కలిసి బంజారా హిల్స్ లోని ఏసీబీ కార్యాలయం ముందు ప్రభుత్వ ఖాళీ స్థలం కబ్జాకి గురికావడంతో కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ తదితర అధికారులు రికార్డుల ఆధారంగా రెవెన్యూ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అనుదీప్ అనుదీప్ దురిశెట్టి, ఆర్డీఓ సాయిరాం తదితరులు పాల్గొన్నారు.